పరిస్థితి ఏమిటి అనేది ఒక స్ట్రైట్ క్వశ్చన్. మేనకూరు బైపాస్ అని ఒక్కతూరి వాళ్ళు వెళ్ళి చూస్తే, అదేవిధంగా అన్నీ మేనకూరు గ్రామం మధ్యలో వస్తున్నాయి. వారానికి కనీసం ఇద్దరు ముగ్గురు చనిపోతున్నారు ఈ ప్రాంతంలో. రోడ్ల పరిస్థితి బాగలేకుండా వాళ్ళు అసలు మొత్తం భూములన్నీ కూడా అమ్ముడైనాయి. వాళ్ళు ఏం చేస్తున్నారో అర్థం కావడం లేదు. వాళ్ళు నిద్రపోతున్నారా లేక ఏ అసలు వాళ్ళ బాధ్యత ఏంది? వాళ్ళు ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా ఉన్నారు? భూములు ఇచ్చి ప్రజల మానపాన మానం దీన్ని రక్షించాల్సినటువంటి వ్యక్తులు ఈ దుర్మార్గమైనటువంటి ఈ యొక్క రోడ్లు ఎంత నికృష్టంగా ఉన్నాయంటే వాళ్ళు ఏం చేస్తున్నట్టు ఏపీఐసిసి అనేది ప్రశ్న. అభివృద్ధి మేము చేసుకుంటాం, అసలు ఏమిటి ఈ రోడ్ల పరిస్థితి? అసలు ఎవరన్నా పారిశ్రామికవేత్తలు వస్తారా? ఈ రోడ్ల పరిస్థితులు చూసి ముందుకు వస్తారా అనేటువంటిది. ఇకపోతే వాటర్ ఇష్యూలోకి వస్తే ఆ రోజు వన్ టీఎంసీ వాటర్ కండలేరు నుంచి డైరెక్ట్గా ఒక రిజర్వాయర్ పెట్టడం, పైప్ లైన్ ఒకటి స్టార్ట్ చేశారు పది సంవత్సరాల కింద. Okay, whatever it may be, అది పూర్తి కాలేదు. ఇప్పుడేదో గూడూరు నుంచి కండలేరు నుంచి పైప్ లైన్స్ ఒకటి, మేనకూరు ఒకటి, శ్రీ సిటీ అని గూడూరు దగ్గర దాకా వచ్చింది అని చెప్తున్నారు. దాని పరిస్థితి తెలియడం లేదు. కనీసం అది ప్రజలకైనా ఈ పారిశ్రామికవేత్తలకైనా నీరు అనేది చాలా అవసరం. లేకపోతే ఒక్కరోడు చెప్పాడు, అసలు ఏంటి ఈ పొల్యూషన్, ఈ పారామీటర్స్ ఏంటి, ఈ ఏమిటి మాకు తెలియడం లేదు, మాకు అర్థం కాలేదు అనేది. నాకు కూడా అర్థం కాలేదు, అతనికే కాదు నాకు కూడా వాస్తవంగా అర్థం కాలేదు. కానీ ఇది ఒక ఇంటర్నేషనల్గా వచ్చినటువంటి నయారా అనేటువంటి ఒక పెద్ద కంపెనీ, వాళ్ళకి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తారు అనేటువంటి భరోసా అయితే ఉంది నాకు. అది తప్పకుండా పొల్యూషన్ విషయంలో మాత్రం తప్పకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిందే, లేకపోతే ఇబ్బందులు పడతారని కంపెనీ యాజమాన్యాన్ని కూడా నేను మాట్లాడుతున్నాను. చెప్తారు ఉద్యోగాలు స్థానికులకే అని చాలా మంది వాపోతుంటారు. చిన్న ఉద్యోగాలు మనకిస్తున్నారు, పెద్ద ఉద్యోగాలు ఎక్కడో అనుభవజ్ఞులను తీసుకో, దాంట్లో కొంత వాస్తవం కూడా ఉంది. దానికోసం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ని మనం డెవలప్ చేసుకోవాల్సినటువంటి అవసరం. దానికి ఈ యొక్క పారిశ్రామికవేత్తల యొక్క సహకారం ఉంది. మొట్టమొదటి ఒక స్థలం ఉంటే పెట్టచ్చు, ఒక ఐటీఐ కాలేజ్ కానీ I are polytechnical college కానీ, ఇవన్నీ కూడా ఈ పరిశ్రమలకు చాలా అవసరం కాబట్టి స్థానికులను ఆ విధంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో కాన ట్రైనింగ్ ఇస్తే మంచి ఉద్యోగాలు మన పిల్లలకు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా కూడా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని ముఖ్యంగా నేనేదో ఇక్కడ చూస్తూ ఉంటే నాకు తెలిసినటువంటి విషయాలు చెప్తుంటే ఈ నయారా ప్రాజెక్ట్ అనేది ఇప్పుడు now international subject. ఎందుకు అంటే మనం రష్యా నుంచి చమురు కొంటున్నాం నయారా వల్ల, అందుకే వంద పర్సెంట్ టారిఫ్స్ అమెరికా ప్రభుత్వం వేస్తుంది అన్నటువంటి ఇంటర్నేషనల్గా ఒక చర్చ కూడా నడుస్తుంది. సరే, మన అవసరాలకు మనం కొంటున్నాం. ఈ యొక్క ఇథనాల్ ప్రాజెక్ట్స్ అనేది ఒక మన ప్రధానమంత్రి మోడీ గారి యొక్క మానస పుత్రిక, మేక్ ఇన్ ఇండియాలో ఒక భాగం. ఇరవై పర్సెంట్ పెట్రోల్లో దీని ఇథనాల్ కలిపేదానికి మన దేశంలో స్వదేశీయ పరిజ్ఞానంతో దీన్ని తయారు చేసుకొని ఇతర దేశాల మీద ఆధారపడకుండా మనమే స్వయం కృషితో మనం సాధించుకోవాలన్నటువంటి ఆయన యొక్క మానస పుత్రికను మేము గౌరవిస్తున్నాం. అదేవిధంగా అభివృద్ధి కావాలి. మన అక్బర్ రాజు గారు చెప్పారు, అయ్యా మేనకూర చూసుకుంటారు వాళ్ళని. కాదయ్యా, ఇది మేనకూరు రెవెన్యూలో ఉంది. వాళ్ళు మాట్లాడినప్పుడు నేను వాళ్ళకి చెప్పడం కూడా జరిగింది, వాళ్ళు ఎదురుగానే మాట్లాడుతున్నాను. మొట్టమొదటి ప్రిఫరెన్స్గా కోనేటి రాజు అనేది చాలా వాళ్ళ చిరకాల వాంఛ. అది మీరు తగినంత సహాయం నేను ఉన్నారు. I request the plant head also, please kindly arrange the irrigation water facilities from Telugu Ganga to their tanks. It is very near, it is almost one kilometer distance. Please, please you fulfill that condition. It is major necessary to areas. తర్వాత పక్కనే ఒక అమ్మాయిపాలెం గ్రామం ఉంది, అది కూడా పేద గ్రామం. అక్కడ కూడా ఈ యొక్క నిధులతో, ఈఎస్ఐ నిధులతో మీరు డెవలప్ చేయాల్సి, అది చిన్న గ్రామాలు, ఇవి ఎంత అంతంత బుడ్డ బుడ్డ గ్రామాలు. అది మీకు ఒక లెక్కలో కాదు. ఈ ప్రపంచంలోనే మీ కంపెనీ ఈ చమురుగల్లో నా అంత స్థితిలో ఉన్నప్పుడు పది ఇళ్ళు ఇరవై ఇళ్ళు ఉన్నటువంటి ఒక పేద ప్రదేశాలను మీరు అభివృద్ధి చేయడం అనేది మీకు చాలా చిన్న పని. మా అందరి హృదయాలలో నిలిచిపోతారని మిమ్మల్ని మరీ మరీ నేను కోరుకుంటున్నాను. చాలా ఆశలు పెట్టుకున్నాం దీని మీద, ఎంతో చుట్టుపక్కల అభివృద్ధి జరుగుతుందని అనేటువంటి ఒక ఆత్మవిశ్వాసంతో మిమ్మల్ని స్వాగతిస్తున్నాము, ఆహ్వానిస్తున్నాము, ఆదరిస్తున్నాము. ఈ యొక్క మా యొక్క దీన్ని మీరు వమ్ము చేయరని, మీరు తప్పకుండా సహకరిస్తారని, ఈ ప్యాడీ తడిసిపోయినప్పుడు, ఈ తుఫాన్ పరిస్థితి ప్రాంతంలో ప్రాంతంలో ఉన్నప్పుడు చుట్టుపక్కలే కాదు ఇంకా గ్రామాల నుంచి మీరు ధాన్యం సేకరించడం, ఇక్కడ మొక్కధాన్యం ఉంది, ఆ గడ్డి రైతులకు చాలా బెనిఫిట్ మేము పొందుతామని, తద్వారా మీ కంపెనీ ద్వారా ఖచ్చితంగా మేము ఆశిస్తున్నాం. ముఖ్యంగా మేము అడిగేది డెవలప్మెంట్, పొల్యూటెడ్ కాకుండా ఉండడం, తర్వాత ఈ కొనుగోలు అంటే సరైన ధరతో, మద్దతు ధరతో కొనుగోలు ఈ తప్పకుండా చేస్తే మీరు ఈ ప్రాంతంలో ఉండే అందరి పారిశ్రామికవేత్తల కంటే ప్రజల మనసులో మీరు చిరకాలం నిలిచిపోతారని, తప్పకుండా ఈ సమస్యలు మీరు మాకు తీరుస్తారని, మా యొక్క ప్రాంత ప్రజలను, యువకుల్ని నిరుత్సాహపరచరని నేను నమ్ము నమ్ముతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ నయారా కంపెనీ వాళ్ళకి.